నమస్తే. ఈరోజు మనం పెనుబల్లి మండల congress పార్టీ అధ్యక్షులు, సీనియర్ congress నాయకులు పంది వెంకటేశ్వరరావు గారితో ఉన్నాము. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
పెనుబల్లి మండల అధ్యక్షుడిగా ఒక బీసీని ఎంపిక చేయటం కావచ్చు, లేదంటే ఇప్పుడు మీరు ఎంపిక అయిన తర్వాత మీ ఎంపిక అంటే మీరు అధ్యక్షుడిగా ఉండటం చాలా మందికి ఇష్టం లేదనే మాట కూడా వినిపిస్తా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మీ వెనక ఎవరో ఉన్నారు, వెనక ఉండి నడిపిస్తున్నారు మిమ్మల్ని అనే మాట కూడా వినిపిస్తా ఉంది. దానిపై మీరు ఏం చెప్తారు?
ఏమండి, ఆ తెలంగాణలో బీసీలు ఎక్కువ ఉన్నారు, కానీ పెత్తనం ఎవరు చేస్తున్నారు? ఓసీలే చేస్తున్నారు. అదే పరిస్థితి.
సీనియర్ నాయకుడు అయినప్పటికీ ఏ కార్యక్రమాల్లో హాజరు కాడు, చాలా దూరంగా ఉంటాడు. అయినా సరే ఆయనకి పదవి ఇయ్యటం ఏంటి అని చెప్పి చాలా మంది మీ మీద విముఖత వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దానిపై మీరేం చెప్తారు?
నేను ఈ కార్యక్రమంలో నేను లేకుండా కార్యక్రమం అసలు జరగట్లేదు. ఇవన్నీ గిట్టని వాళ్ళు చే
ఇక్కడ పెనుబల్లి మండలంలో చాలా గ్రూపులు ఉన్నాయి. అయితే మీరు ఈ గ్రూపులన్నింటినీ సమన్వయం చేయగలరా? భవిష్యత్తులో రాబోయే స్థానిక ఎన్నికలకి వీళ్ళందరినీ ఏకతాటిపై తీసుకురాగలరా?
ప్రభుత్వం ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో స్థానిక సంస్థల్లో కూడా ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు గెలిస్తేనే.
సార్, ముఖ్యంగా ఏదైతే గతంలో కేసీఆర్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాల కంటే మీ పథకాలు బాగున్నా సరే ప్రజలు మాట్లాడుకోవటం లేదు అనే మాట వినిపిస్తా ఉంది. దానికి మీరేం చెప్తారు?
కేసీఆర్ ప్రభుత్వం అండి, కేసీఆర్ ప్రభుత్వంలో ఒక రైతు బంధు మాత్రమే ఇవ్వగలిగారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రైతు బంధు పథకం అనేది కొంచెం
సో ముఖ్యంగా మీ నియోజకవర్గం అభివృద్ధిలో కావచ్చు, ఇన్ని సంక్షేమ పథకాలు వస్తున్నా సరే ప్రజలు వీటి మీద మాట్లాడట్లేదు. దానికి తోడు ఏదైతే నాయకులు ఉన్నారో ప్రజల్లోకి వెళ్ళట్లేదు అనే మాట వినిపిస్తా ఉంది. దానిపై మీరేం చెప్తారు?
ఇక్కడ మీరన్నట్టుగా గ్రూపులు గ్రూపులు ఉన్నమాట వాస్తవం. ఈ గ్రూపులన్నింటినీ కూడా
ఎమ్మెల్యే గారు సరిగా అందుబాటులో ఉండటం లేదు. దయానంద్ గారు ఇక్కడ పెత్తనం అని చెప్పి కొన్ని పత్రికల్లో కూడా రావడం జరిగింది, పెనిమిటి పెత్తనం. దానిపై మీరేం చెప్తారు?
అది ఆయన దృష్టికి పోతే ఎమ్మెల్యే గారి దృష్టికి పోయినట్టే కదా, దాంట్లో తప్పేముంది? ఇద్దరు ఎమ్మెల్యేలాగా భావిస్తున్నాం మేము.
ఎమ్మెల్యే గారు సత్తుపల్లి నియోజకవర్గ అభివృద్ధిలో కావచ్చు, మీ మండలంలో అభివృద్ధిలో కావచ్చు, ఏం చేశారంటే మీరేం చెప్తారు?
మా పెనుబల్లి మండలం అంటే ఇప్పుడు దాదాపు పదిహేను సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యే చేసినటువంటి సండ్ర వెంకటవీరయ్య గారు
ఇంకొక మాట వినిపిస్తా ఉంది సార్, ఎమ్మెల్యే గారి మీద కావచ్చు, దయానంద్ గారి మీద, ఏదైతే వాళ్ళ గెలుపులో కీలకంగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ కోసం కష్టపడిన వాళ్ళని పక్కన పెట్టారు, పక్కన పెడుతున్నారు అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు, అంటున్నారు. దానిపై మీరు ఏం చెప్తారు?
అయితే పార్టీకి ఎవరైతే పనిచేశారో వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా ప్రాముఖ్యతని ప్రాధాన్యతనిస్తానే ఉన్నారు. కాకపోతే
ఏదైతే congress పార్టీ పెడుతున్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో అమలు కావట్లేదనే మాట కూడా వినిపిస్తా ఉంది. దాన్ని మీరేం చెప్తారు?
సర్వే జరుగుతూ ఉంది. ఇంకొక ఇరవై రోజులలో ఈ మొదటి దఫా ఇళ్ళని ఇవ్వటం జరుగుద్ది. ఇప్పుడు వచ్చి పదిహేను నెలలు అయింది. ఆ
గత ఎమ్మెల్యే సండ్ర గారికి ప్రస్తుత ఎమ్మెల్యే Ragamayii గారికి ఉన్న వ్యత్యాసం ఏ విధంగా చూడొచ్చు?
తప్ప ఈ డబ్బులకు కూడా లొంగలేదు. డబ్బుకు కూడా లొంగకుండా ఒక మంచితనానికి ఈ దయానంద్ గారు, Ragamayyi గారు గెలిస్తేనే మనకి న్యాయం జరుగుద్ది.
ఫైనల్ గా ఒక క్వశ్చన్ సార్, ఏదైతే పెనుబల్లి మండలంలో అధికార పార్టీకి ధీటుగా కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ బలంగానే ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. అయితే స్థానిక ఎన్నికల్లో మీ గెలుపుపై మీ ధీమా ఏ విధంగా ఉంటుంది?
ప్రజలు కూడా ఇవాళ చైతన్యవంతులైన ప్రజలు ఖచ్చితంగా
ఇప్పటి వరకు పెనుబల్లి మండల congress పార్టీ అధ్యక్షులు పంది వెంకటేశ్వరరావు గారితో మాట్లాడడం జరిగింది. రేపు మరో నాయకుడితో కలుసుకుందాం. అంతవరకు సెలవు.
తొంభై.